అందరికీ నమస్కారాలు. మన దినచర్య అంశాలే పిల్లల పాఠ్యాంశాలు, పిల్లలు నేర్చుకున్న పాఠ్యాంశాలే మన దిన దినచర్య అంశాలు. ఈ విషయాన్ని నేను ఎన్నో సందర్భాల్లో, ఎన్నో వ్యాసాల రూపంలో, అనేక సందర్భాల్లో వివరించి చెప్తున్నాను. ఉదాహరణకి సంఖ్యలు విద్యా నైపుణ్యాలు, సంఖ్యలు అంకెలు మనం నిత్యం అందిస్తున్నటువంటివి దినచర్య దినంతో దినం అంకెలతో ప్రారంభమవుతుంది, దినం అంకెలతో ఎండింగ్ అవుతుంది. ఆ అంకెలే వాళ్ళకి మూడు మార్కులు తెచ్చిపెడతాయనే విషయాన్ని మీరు ఆలోచించండి. ఎలా సాధ్యం అన్నది వివరించే ప్రయత్నమే నా ప్రయత్నం. బలమే పునాది. అంకెలతో దినం ప్రారంభమై ముగిస్తుంది కాబట్టి ఆ కృత్యాలే పిల్లల పోటీ పరీక్షలే అన్నింటిలోనూ ప్రతిభను చూపించగలిగినటువంటి అంకె సంఖ్యామానాన్ని మీరు మీ పిల్లలకి రోజు అందిస్తూ ఉన్నారు. ఆ విషయం మీరు తెలుసుకోవటం లేదు. విభాగాలు విజయానికి, పిల్లలు పోటీ పరీక్షలో విజయానికి అత్యంత ముఖ్యమైనటువంటి రెండు విభాగాలు రీజనింగు, గణిత భావాలు, మెంటల్ ఎబిలిటీస్. ఇవి ఉన్నవే విజయాలు సాధిస్తారు. ఈ విషయాలు మూల స్తంభాలుగా పనిచేసి విజయానికి కీలకమై పిల్లల్లో ఆత్మవిశ్వాసం పెరిగి మంచి ఉద్యోగం సాధించిన వ్యక్తుల్ని మీరు గమనించండి. వాళ్ళు చేస్తున్న సాధన మీరు చూడండి. వాటిని మన దినచర్యలు అంశాలతో జతపరిచి అందించే కృత్యములు నా వివిధ స్థిరభావాలుగా అందించాను. నిపుణుల సలహాలతో వాటిని పరిశీలించండి. కృత్యములు గృహ విద్య బోధనా సామాగ్రిగా అందించిన బోధనా సామాగ్రిని మీ కుటుంబ సహకారంతో గణిత ప్రక్రియలు plus, minus, into, divided, equal, greater than, less than మన ఇంట్లో వస్తువులు పిక్కలతోని వాటితో వాటిని వాటాలు వేయించడం, కనిపించడం, పంచిపెట్టడం, కలపడం, ఇవన్నీ సమానం చేయడం, ఎక్కువ చెప్పడం, తక్కువ చెప్పడం మీరు చేస్తూనే ఉన్నారు రోజు. వాటిని సాధన రూపంలో పిల్లలు వాళ్ళ పాఠ్య పుస్తకాలు చూసి మీరు చెయ్యండి. ఆ పాఠ్య పుస్తకం ఎన్ని కృత్యాలు ఇచ్చారు ఒకసారి చూడండి. ఆ కృత్యాల ప్రకారంగా మీరు చేయండి. దాంతో కలపడము, తీసివేయడము, గుణకారము, భాగాహారాలు, ఎక్కువ తక్కువ సమానమైన విషయాన్ని మీరు ఎన్నో సందర్భాల్లో వాళ్ళు చూపిస్తున్నారు, చేయిస్తున్నారు. అదే సంఖ్యలో మనం అందించే విద్యా నైపుణ్యాలు. పిల్లలు గణితం అందరిలోనూ అవసరమైన శక్తులు ఉన్నాయి. ఈ దశలో పిల్లల జిజ్ఞాస ఎక్కువ, సృజనాత్మకత ఎక్కువ, తార్కిక శక్తి ఎక్కువ అధికంగా ఉంటుంది. మన పిల్లల పాఠ్యపుస్తకాల్లో ఉన్నవి నా అనుభవాలతో చెప్పినవి నా పుస్తకాల ద్వారా మీకు అందించాను. అవి నిపుణ సమస్యలో పరిశీలించండి.
సాధన: వర్గీకరించడం, జతపరచడం, అంచనా వేయడం, విశ్లేషించడం, సంధానపరచడం, సాధారణీకరణ చేయడం. పిల్లల్లో అంతర్లీనంగా దాగి ఉన్న శక్తులను ఈ నైపుణ్యాల ద్వారా వెలుగు తీస్తున్నారు మీరు. అవే రీజనింగ్లో ఇరవై నాలుగు చాప్టర్లుగా పేరు పెట్టి అందిస్తున్నారు. ఇన్ ఫ్యూచర్లో అవి కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. విజయానికి కీలకం. నేటి పోటీ పరీక్షల్లో మెంటల్ సామర్థ్యం, విశ్లేషణ శక్తి, సమయస్ఫూ సమయస్ఫూర్తి, వేగము, ఖచ్చితత్వము ఇవే అవసరం. బాల్యంలో పిల్లలకి అవే అవసరం. బాల్యంలో పిల్లలు అవే నేర్చుకుంటారు. బాల్యంలో పిల్లలు నేర్చుకుని కూడా అవే. వాటిని క్రమ పద్ధతిలో అందిస్తే ఖచ్చితంగా విజయబాటలో నడుస్తారు. కుటుంబం చేయవలసింది ఆహ్లాదకర వాతావరణంలో పిల్లలు ఉంచి పిల్లలు చే కథలు, ఆటలు, పట్టాలు, తర్వాత విశ్లేషణ, లెక్కించడం, తగ్గించడం, ఎక్కువ చేయడం, తక్కువ చేయడం, మన తాలే దినచర్యలో వ్యాపారంలో చేస్తున్నవి, దుకాణంలో కొంటున్నవి, ఇంట్లో ఉన్నవి, కూరగాయలతో ఉన్నవి, ఇంట్లో సామాన్లు, వంటగదిలో సామాన్లు, హాల్లో సామాన్లు లెక్కించడం, ఇవే మన సంఖ్యలు అంటే. వాటిల్లోనే ఏవో పేర్లు పెడతారు, వద్దు మనకి ఆ పేర్లతో కాదు, ఆ పేర్లు అవి వాళ్ళ ఉపాధ్యాయులు పాఠశాలలు నేర్పారు. రెండు, వివిధ గణిత భావాలను అందించే ప్రయత్నంలో తార్కిక ఆలోచన అందించాలి మీరు. చిన్న చిన్న ప్రశ్నలతో వారిలో ఉండేటువంటి శక్తిని బయట లాగండి, చేయగలరు మీరు, చేస్తున్నారు కూడా ఇప్పుడు కూడా. అవే గణిత నైపుణ్యాలు పెంచాలి. ఖాళీగా ఉన్న ఆ చిన్న పశుహృదయాల్లో ఏ రకమైనటువంటి చెడు ప్రభావాలు పడకన్నా, అభివృద్ధి లేని శక్తులు ఉండకున్నా, సమాజంలో ఉండేటువంటి దుశ్శక్తుల ప్రభావం పడకున్నా, భవిష్యత్తుకి ఆటంకపరిచే శక్తులను దూరంగా ఉంచి కేవలము ఆ పశు హృదయాల్లో మీతాలేక నైతిక విలువలతో కూడా విద్యా నైపుణ్యాలు నింపి పాఠశాలకు పంపించగలిగే శక్తి మీలోనే ఉంది. ఆ సంఖ్యా ప్రక్రియ ద్వారా వాళ్ళు ఎన్ని అద్భుతాలు సాధిస్తారు అనుకున్నారు. ఇంకా మీకు చెప్పాలంటే మీకు నచ్చిన ఉపాధ్యాయుడి దగ్గరికి వెళ్ళండి, అతను మార్కెట్లో ఉండేటువంటి వర్క్ బుక్స్ చూపిస్తారు, సాధన మీరు చేయిస్తారు, మీరే చేయించగలరు. అసాంఘిక శక్తుల ప్రభావం నుంచి దూరంగా ఉంచండి. ఈరోజు బయట ప్రపంచంలో ఉండేటువంటి ప్రభావాలు మీకు తెలియనంతగా మీకు తెలిసినంతగా ఎవరికి తెలియవు. అటువంటి ప్రభావాలు జోలికి మన పిల్లలు వెళ్ళకన్నా కాపాడగలిగిన శక్తి ఈ స్టేజ్లోనే, ఈ ప్రాథమిక దశలోనే తల్లి తల్లిలో కుటుంబంలో ఉంది. దయచేసి చేయండి అనేది నా తపన, నా తాపత్రయం, నా ఆలోచన. నా పేరు ఇమంద బైరాగి, ఎంఏఎంఈడి, రాష్ట్ర అవార్డు గ్రహీత. Contact number double nine zero eight three five four zero nine zero.